గాజాలో యుద్ధం మాటున ఎన్నో ఆకృత్యాలు, ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఆకలి కేకలు వినిపిస్తున్న దగ్గరే మహిళల ఆర్తనాదాలు వినిపించకుండా నోరు నొక్కిస్తున్నారు. తమ కుటుంబం ఆకలి తీరాలంటే కొందరి కోరికలను తీర్చాల్సి రావాల్సిన దుస్థితి నెలకొంది అక్కడున్న మహిళలకి. 2 ఏళ్ల యుద్ధంలో ఇలాంటి అమానవీయ ఘటనలు ఎన్నో గాజాలో జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి.
ఓవైపు బాంబుల మోత, ఇంకోవైపు ఆకలి కేకలు. గాజాలో నిత్యం జీవన పోరాటమే. ఒకప్పుడు దర్జాగా బతికిన కుటుంబాలు సైతం ఇప్పుడు ఆహారం కోసం ఆర్తనాదాలు చేస్తున్నాయి. చిన్నారులు, మహిళలు మనోవేదనకు, చిత్రవధకు గురవుతున్నారు. బాంబు మోతలతో వారు సరిగ్గా నిద్రించింది కూడా లేదు. ఎప్పుడు ఏ మిసైల్ వచ్చి తమ ప్రాణాలు బలి తీసుకుంటుందో అని తెలియని పరిస్థితి. గాజా మొత్తం వల్లకాడులా మారడంతో కనీసం తిండి కూడా దొరకని పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఐక్యరాజ్య సమితితో పాటు పలు స్వచ్ఛంద సంస్థలు గాజాలో తమ మానవతా సాయాన్ని అందిస్తున్నాయి. అక్కడి పౌరులకు ఆహారం, దుస్తులు, మెడిసిన్స్ సరఫరా చేస్తున్నాయి. ఇజ్రాయెల్ అడ్డుపడుతున్నా తమ సాయాన్ని మాత్రం ఆపడం లేదు. కానీ ఇది నాణ్యానికి ఒకవైపే, మరోవైపు అంతా చీకటే కనిపిస్తోంది. మానవతా సాయం కోసం వస్తున్న వారు లోకల్ గా ఉన్నవారికి ఎరవేస్తున్నారు. డబ్బు, ఆహారం ఇస్తాం, బదులుగా తమ కోరికలను తీర్చాలంటూ అక్కడి మహిళలను వేధిస్తున్నట్టుగా సంచలన వార్తలు బయటకు వచ్చాయి. ఓ అంతర్జాతీయ మీడియా సంస్థ చేసిన ఇన్వెస్టిగేషన్ లో చాలా మంది మహిళలు తమ పట్ల హ్యూమానిటేరియన్ ఎయిడ్ వర్కర్లు చేస్తున్న వేధింపులను బయటపెట్టారు. ఓ మహిళకు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఆమెను ఓ కుప్పకూలిన బిల్డింగ్ గదిలో ఉంచి లైంగికంగా వేధించినట్టు బయటకు వచ్చింది. ఆమె నిలదీయడంతో కొంత డబ్బు ఇచ్చాడు ఆ అన్ఎయిడ్ ఉద్యోగి. కానీ జాబ్ మాత్రం ఇవ్వలేదు. ఇక మరో కేసులో 35 ఏళ్ల విధవరాలిని వేధించాడు ఎయిడ్ వర్కర్. ఆమెకు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఇంటర్వ్యూకి పిలిచి లోదుస్తులపై ప్రశ్నలు అడిగాడు. ఆ తర్వాత తనతో ఉండాలని చెప్పి బలవంతం చేయడంతో ఆమె పై అధికారులకు ఫిర్యాదు చేసినా లాభం లేకుండా పోయింది. నీ దగ్గర ఆధారాలున్నాయా అని వారు నిలదీయడంతో ఆమె ఎలా డీల్ చేయాలో తెలియక వెనక్కి తగ్గింది. ఇలా మహిళలకు ఆహారం, డబ్బు, ఉద్యోగం ఇప్పిస్తామంటూ UNRWA ఉద్యోగులు, సిబ్బంది ఆకృత్యాలకు పాల్పడుతున్నారు. లైంగిక వేధింపుల నుంచి రక్షించే పెసా వింగ్కు గత ఏడాది 18 మంది ఫిర్యాదు చేయగా చిన్న చిన్న కేసులే అని కొట్టిపారేశారు. కానీ బయటకు రాని వారు వందల్లోనే ఉంటారని కొందరు మహిళలు తమ గోడును వెళ్లబోసుకున్నారు. చాలా మంది మహిళలు ఇలాంటి వేధింపుల వల్ల గర్భం కూడా దాల్చినట్టుగా గాజాలోని డాక్టర్లు కూడా సాక్ష్యమిస్తుండడం అక్కడి పరిస్థితికి అద్దం పడుతోంది. గాజాలోని యుద్ధ పరిస్థితులు, నిర్బంధం, మానవతా సాయం ఆగిపోవడం వల్ల కొందరు డబ్బులిచ్చి కొనుక్కోవడం, ఇంకొందరు తమ శరీరాన్ని అప్పగించి ఆహారాన్ని సంపాదించి కుటుంబానికి పెట్టాల్సిన పరిస్థితులు నెలకొంటున్నాయి. కొన్ని దేశాలు పైనుంచి జారవిడుస్తున్నా అవన్నీ కొందరికే సరిపోతున్నాయి. మిగిలిన వారు ఆకలిని భరించలేక, దిక్కులేక ఇలాంటి దిక్కుమాలిన పనులకు ఒప్పుకోవాల్సి వస్తోంది. యుద్ధం ఆగి పూర్తి స్థాయిలో శాంతియుత పరిస్థితులు నెలకొంటే గాని ఇలాంటి అఘాయిత్యాలు ఆగేలా లేవు.